Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణికి సంబంధించిన వీడియోలు దాదాపు ఇప్పటికీ ఐదు వందల డెబ్బై అయినాయి. ఈ సందర్భంలో ఓన్లీ సేఫ్టీకి సంబంధించి రెండు వందల దాకా వీడియోలు చేశాము. ఈ సందర్భంగా రెగ్యులర్ సేఫ్టీ వీడియోలలో మనకు కొద్దిగా గ్యాప్ వచ్చింది, ఒక టూ మంత్స్ అయినా కూడా ఇంత దూరం మరి సిమ్టాకు సంబంధించిన అధినేత విజయ్ కుమార్ గారు మరి ఇక్కడ సేఫ్టీ తరగతులు జరుగుతాయని చెప్పి మనల్ని ఇక్కడికి రమ్మనటం జరిగింది. ఈ సందర్భంగా మరి సేఫ్టీ గురించి ప్రత్యేకమైన తరగతి ఎక్కడైనా మరి విజయ్ కుమార్ గారిది మరి సేఫ్టీ విషయంగా ఒక వినూత్నమైన రీతిలో తెలుసు చెప్తారని మీ అందరికీ తెలుసు. ఈ క్రమంలో మరి ఒక తరగతి గదిలో ఉన్నాము. మరి విజయ్ కుమార్ గారిని అడిగి మరి ఇక్కడ ఏం జరుగుతుంది, దేనికి సంబంధించిన విషయాలు బోధిస్తున్నారనే విషయాలు తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నమస్కారం సార్, బాగున్నారా సార్?
నమస్తే రాజశేఖర్, బాగున్నాను.
మరి మనం ఈ మధ్య సేఫ్టీ తరగతులు చాలా గ్యాప్ వచ్చింది, దూరం కావటం వల్ల సంథింగ్. ఇప్పుడు మరి ప్రత్యేకంగా మరి మీ హాల్ చూసినట్టయితే కార్మికులతో కలకలలాడుతున్నట్టు కనబడుతుంది ఇక్కడ. మరి ఈ రోజు ప్రత్యేకమైన తరగతి దేని గురించి విశ్లేషిస్తున్నారు సార్?
Thank you Rajasekhar గారు. సో మరొకసారి ఇలాగా యూట్యూబ్ కవర్ చేయడం మాకు ఎంతో సంతోషం. మీరు సింగరేణిలో చాలా మరి చక్కటి అద్భుతమైనటువంటి విషయాల్ని అందరికీ తెలియజేస్తా ఉన్నారు యూట్యూబ్ ఛానల్ ద్వారా. సో అలాగే సేఫ్టీకి సంబంధించినటువంటి వీడియోస్ కూడా మీరు చాలా చేసి గతంలో అందరికీ మరి వాళ్ళకి మరి ఐడియాని సేఫ్టీ మీద అవగాహన పెంచారు. సో ఈ రోజు ట్రైనింగ్ జరిగేది ఏంటంటే, ఈ రోజు మనము రామగుండం ఏరియాలో ఇప్పుడు జీరో టు ఫైవ్ అంటే అండర్ గ్రౌండ్ లో జీరో అనుభవం, జీరో ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ అనుభవం మధ్యలో ఉన్న వాళ్ళందరికీ కూడా మనం ట్రైనింగ్ ఏర్పాటు చేయడం అయింది. ఇది పదో బ్యాచ్ అన్నమాట. వీళ్ళు తొమ్మిది బ్యాచ్లు అయిపోయింది, పదో బ్యాచ్.
అచ్చా, అంటే ఇప్పటికి తొమ్మిది అయిపోయిందండి.
మామూలుగా చేసినట్లయితే సూపర్వైజర్స్ కూడా మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఓపెన్ కాస్ట్ లో పనిచేసేటువంటి సూపర్వైజర్స్ ఒక ఎయిట్ బ్యాచెస్ కి ట్రైనింగ్ ఇచ్చాం. అలాగే అండర్ గ్రౌండ్ లో పనిచేసేటువంటి సూపర్వైజర్స్ Electrical foreman, mechanical foreman వాళ్ళకి కూడా ఒక ఏడు బ్యాచ్లు ట్రైనింగ్ ఇచ్చాం.
ఓకే.
అలాగే రామగుండం ఏరియాలో ఉన్నటువంటి వర్క్ షాప్స్ లో, తర్వాత సిహెచ్పిస్ లో, అలాగే ఏరియా స్టోర్స్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కూడా మనము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే మనము ఫోకస్ ఏంటంటే మనది zero to five youngsters, young Singarenians, young blood.
Youngsters. Yeah yeah.
So వాళ్ళు మంచిగా ఉన్నత చదువులు చదువుకొని వచ్చారు. సో మన ఈ రోజు బ్యాచ్ చూసినట్లయితే నాలుగు నెలల నుంచి పదకొండు నెలల అనుభవం మధ్యలో ఉన్నోళ్ళు ఉన్నారు. అంటే కనీసం వన్ ఇయర్ కాని వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు.
Wow
అలాగే ఫోర్ ఇయర్స్ అనుభవం ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. ఇందులో ఇందులో చాలా మంది విద్యాధికులు ఉన్నారు. ఎస్ఎస్సి చదివిన వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారు. ఇందులో చదువుకున్న వాళ్ళు ఎవరు కూడా లేరు, అందరూ చదువుకున్న వాళ్ళే. సో ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు, సరే డిప్లొమా చేసిన వాళ్ళు ఒకరు, అలాగే డిగ్రీ చేసిన వాళ్ళు ఒక ఐదుగురు ఉన్నారు, బీటెక్ చేసిన వాళ్ళు ఒక ఏడుగురు ఉన్నారు, పీజీ చేసిన వాళ్ళు ఒక తొమ్మిది మంది ఉన్నారు.
wow wow wonder.
అందులో ఎంటెక్ చేశారు ఒకరు, ఎంఎస్సీ చేశారు ఇద్దరు, ఎంబీఏ చేశారు, ఎంకామ్ చేశారు, ఎం ఫార్మసీ చేశారు, సో ఎంఎస్సీ చేసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. అలాగా చాలా మంది విద్యాధికులు ఉన్నారు. మా యొక్క ఉద్దేశం ఏంటంటే రామగుండం ఏరియాలో గత సంవత్సరంలో చూసినట్లయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి సింగరేణి వ్యాప్తంగా మరణాంతక ప్రమాదాలు అంటే ఫ్యాటల్ యాక్సిడెంట్స్ చూస్తే ఫ్యాటల్ యాక్సిడెంట్స్ మొత్తం కూడా మరి ఆరు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయినాయి. ఆరు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ లో ఏడుగురు చనిపోవడం జరిగింది, విలువైన ప్రాణాలను కోల్పోయారు. అందులో మరి రామగుండం రీజియన్ నుంచి దాదాపుగా ఐదుగురు వ్యక్తులు ఇన్వాల్వ్ కావడం జరిగింది. సో చాలా సీరియస్. సో రామగుండం అనేది చాలా చక్కటి హబ్ ఒక విధంగా చెప్పాలంటే. అన్ని టెక్నాలజీస్ ఉన్నాయి ఇక్కడ. సో అన్ని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ముఖ్యంగా టీటీసీ టెక్నికల్ ట్రైనింగ్ సెంటర్ ఉంది ఇక్కడ, ఓపెన్ కాస్ట్ లో పనిచేసే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి. అలాగే అంటీ ఉంది, under ground machinery training institute ఉంది, అక్కడ అండర్ గ్రౌండ్ లో పనిచేసే వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి ఉంది. అలాగే ఇక్కడ మరి ఎస్ఎఫ్టిసి కూడా ఉంది, safety management Training centre.
Yeah.
అలాగే ఇది ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సెంటర్ కూడా, ఇక్కడ కూడా ఫస్ట్ ఎయిడ్ కి సంబంధించిన యాభై ఐదు బ్యాచ్లకి మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి పదో బ్యాచ్ గా వీళ్ళకి ఇస్తున్నాం. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మరి హయ్యర్ మేనేజ్మెంట్ తో మాట్లాడి జిఎం సేఫ్టీ గారితో, మరి జిఎం సేఫ్టీ రీజియన్ తో మాట్లాడితే మన ట్రైనింగ్ నీడ్ చాలా ఉంది, క్లాస్ రూమ్ ట్రైనింగ్స్ అవసరం అని చెప్పి ప్రొడక్షన్ మంత్ అయినప్పటికీ కూడా మైన్స్ వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళందరూ రిలీజ్ చేయడం జరిగింది.
అవును.
చాలా కోఆపరేట్ చేశారు మనకి. సో వీళ్ళని మనం తీసుకొచ్చి వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం. సో మరి వీటీసీలో వీళ్ళకి బేసిక్ ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఉండేటువంటి అవగాహన కంటే కొద్ది రోజులు వీళ్ళు పని స్థలాల్లో పని చేస్తూ అందులో కొంచెం అనుభవం వచ్చిన తర్వాత ఇచ్చే ఈ ట్రైనింగ్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుందనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే సార్, చాలా మంచి విషయాలు చెప్పారు. అయితే ఒక మంచి మాట చెప్పారు, అందరూ విద్యాధికులే అని. గతంలో కౌన్సిలింగ్ మూడు నెలలకు ఆరు నెలలు జరిగేది, ఇప్పుడు మంత్లీ వన్స్ కూడా జరుగుతుంది. దేని గురించి దేని గురించి బాబు కౌన్సిలింగ్ జరిగేది ఇప్పుడు చెప్పదు.
ఆబ్సెంటిజం. అంటే విద్య ఎక్కువయ్యేసరికి ఆబ్సెంటిజం ఎక్కువ అవుతుందా అనేది ఒక డౌట్. ఎందుకంటే బాబు ఇప్పుడు ఈ సార్ గైడ్ లైన్స్లో నాకు తెలిసి కొన్ని వేల మంది బయటికి వెళ్ళారు. ఆ బయటికి వెళ్ళినోడు మళ్ళీ ఆబ్సెంట్ చేయడానికి ఇష్టపడడు, ఎందుకంటే అటువంటి మోటివేషన్ ఇస్తారు. దురదృష్టం ఏంటంటే బాగా చదువుకొని వచ్చిన ఇప్పటి నేటి యంగ్స్టర్సే వెనుక ప్రతి మంత్లీ కౌన్సిల్ అన్ని ఏరియాలలో ఉద్యోగాలు చక్కగా చేసుకుంటే మేము చేసినప్పుడు అంటే మోసేది, ఇప్పుడు ఏం లేదుగా. By the way thirty eight years నేను నా సర్వీస్ సింగరేణిలో. ఇప్పుడు ఇప్పుడు అయ్యాము, నా ఏజ్ డబల్ సిక్స్. ఇప్పుడు సింగరేణికి సంబంధించిన సార్ మీకు చెప్పి ఉంటారు. సింగరేణికి సంబంధించి మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కామన్ మ్యాన్ కామెంట్స్ అనే యూట్యూబ్ ఛానల్ కొడితే మీకు ఏ డిసిప్లిన్లో కావాలన్నా దొరుకుతుంది. స్పెషల్గా మీ లక్ ఏంటంటే మీ బ్యాచే కవరేజ్ అవుతుంది త్రూ సింగరేణి అని తెలుస్తుంది. ఈ అంటే other than our state also, మన కంట్రీ ఆల్సో, ఎందుకంటే విదేశాల్లో కూడా మనకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని, మీ లక్ ఏంటంటే ఈయన ఆధ్వర్యంలో మీరు క్లాస్ తీసుకోవటం. ఇప్పుడు మీకు అనుభవం ఉంటే నిన్నటికి వాళ్ళకి, ఎందుకంటే అంత బెస్ట్ మోటివేటర్ మన సింగరేణిలో. ఓకే.